నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిన్నచింతకుంటమండలంలో గురువారం స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ కార్యాలయాలు, ప్రైవేట్ విద్యాసంస్థలు మువ్వన్నెల జెండా రెపరెపలాడింది. తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో తహసీల్దార్ కృష్ణయ్య, మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ సుధాకర్ రెడ్డి, పోలీస్ స్టేషన్ ఆవరణలో ఎస్ఐ are శేఖర్లు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. విద్యార్థులు గ్రామంలో ర్యాలీలు నిర్వహించారు.
మలయజ శీతలాం శస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సువాసిని సుమధురవాసిని సుఖదాం వరదాం మాతరం. తవ శుభ నామే జాగే తవ శుభ సుజలాం సుఫలాం మలయజ శీతలాం శస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సువాసిని సుమధురవాసిని సుఖదాం వరదాం మాతరం.
స్వాతంత్ర్య దినోత్సవంను పురస్కరించుకొని ఇక్కడికి విచ్చేసినటువంటి పుర ప్రముఖులకు మరియు గ్రామ పెద్దలకు, మీడియా మిత్రులకు, అధికారులకు, అనధికారులకు అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు నాకు కమాండేషన్ కలెక్టర్ గారి ద్వారా వచ్చినది. ఈ యొక్క కమాండేషన్ రావడానికి ముఖ్య ముఖ్యంగా మా యొక్క కార్యాలయ సిబ్బంది అందరూ కూడా వీరికి సహకరించినారు. మరియు మా కార్యాలయంలో ఉన్నటువంటి పెండింగ్ పనులను కూడా పూర్తి చేయడానికి సహకరించినందుకు మా గిరిదావర్ కానీ, శశికుమార్ కానీ, మరి కిరణ్ క్రాంతి కుమార్ కానీ, మా నా యొక్క నాయబ్ తహసీల్దార్ శేఖర్ కానీ, మరియు సిబ్బంది అయినటువంటి జూనియర్ అసిస్టెంట్లు, రికార్డ్ అసిస్టెంట్లు అందరూ కూడా సహకరించినారు. అదేవిధంగా మా అటెండర్స్ కూడా, ఆఫీస్ సబార్డినేట్స్ కూడా ఎప్పటికప్పుడు ఫైల్ తీసుకురావడం, ఇక్కడ నుంచి అక్కడ తీసుకుపోవడం, ఇక్కడ తీసుకుపోవడం, అన్ని విధాల పనులు చేసినందుకు అందరికి కూడా ఈ కమాండేషన్ వచ్చినందుకు అందరికి కూడా, సిబ్బందికి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.